హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో హైబ్రిడ్ బంతి అండి. ఇవి నవంబర్ ఫోర్టీన్త్ వేసాను నేను. చూడండి ఎంత తొందరగా ఎదిగిపోయాయో, ఒక్కొక్క మొక్క ఎన్ని మొగ్గలు వస్తుందో చూడండి. మా గార్డెన్లో బంతి మొక్కలండి ఇవి. పూసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను ఒక్కొక్క పువ్వు ఎంత పెద్దది వస్తుందో. ఇప్పుడు చామంతులు చూద్దాం. ఇంకా ఇప్పుడు వీడుతుందండి మొగ్గ అంతా చూడండి. ఇది అయిపోయిందండి, దేవుడికి కోసి పెట్టేశాను మొత్తం. ఇంకా ఇది మొగ్గ వస్తుంది, మెరూన్ కలర్ అండి ఇది. ఇది ఎల్లో మొగ్గు వీడుతుంది ఇప్పుడే. ఇది ఒక కలర్ అండి. ఇది ఇందాక చూపించాను కదండి ఆ కలరే. ఇది కూడా ఫుల్ మొగ్గతో ఉంది, వీడుతుంది. ఇది మెరూన్ అండి. ఇవి ఇంకా కలర్ తెలియదండి, ఇప్పుడే మొగ్గతో ఉన్నాయి. ఇది వైట్ అండి, వైట్ ముద్ద. ఇది మెరూన్ చిన్నది, బాగా చిన్న పువ్వు వస్తుంది మెరూన్. ఇది పర్పుల్, ఇది ఇంకా మొగ్గతో ఉందండి. అవి కవర్లో వేసానండి. ఇక్కడ ఒక మొక్క వేసాను మామూలుగా, చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది పర్పుల్, ఇది ఎంత బాగుందో చూడండి, బొకేలా ఉంది. పర్పుల్ అండి, పర్పుల్ కలర్ మెరూన్. ఇది పర్పుల్, బాగా వచ్చాయండి పువ్వులు మాత్రం సూపర్. ఈ మొక్కలు కూడా మొగ్గతో ఉన్నాయండి. ఇవి కొని వేసాను చిన్నప్పుడు, ఇప్పుడు దగ్గర దగ్గర నెల రోజులు అవుతుంది. ఇప్పుడు మొగ్గ వస్తుంది. ఏ కలరో తెలియదండి. ఇవి కూడా మొత్తం పువ్వులు అయిపోయాయండి, దేవుడికి పెట్టేశాను. ఇవి తొందరగా ఈడేయండి, అన్నీ మొగ్గలతో ఉన్నాయి ఇప్పుడు.
చూడండి, పెద్ద బొక్కేలా ఉంది, ఎంత అందంగా ఉందో. దగ్గర నుంచి చూస్తే పువ్వు చూడండి ఎంత బాగుందో. ఇది మెరూన్ అండి, చిన్న మెరూన్, మొత్తం మొగ్గతో ఉందండి. ఇది ఎల్లో రేఖ అండి, ఎల్లో. ఇది వైట్ ముద్ద, ఇది ఇలా వస్తుందండి. మొత్తం మొగ్గతో ఉంది చూడండి ఎంత అందంగా ఉందో. ఇది ఇందాక చూపించిన కలరేనండి, మెరూన్, పర్పుల్. ఎన్ని పువ్వులు చూడండి, గుత్తు గుత్తులు. ఇది వైటేనండి, చూడండి వైట్ ముద్ద వస్తుంది ఇలా, ఇదంతా వైటే. చూడండి ఇక్కడ కూడా బంతి మొక్క వేసాను, హైబ్రిడ్ అండి. సన్నజాజుల మొక్క చూడండి, మొత్తం మొక్క నిండా మొగ్గులేనండి. కొయ్యట్లేదండి, కార్తీక మాసంలో దేవుడికి పెట్టేదాన్ని కానీ పెద్ద పెట్టుకోవాలని ఇంట్రెస్ట్ ఉండదు. పువ్వులు పెంచడం ఇష్టమే కానీ పెంచుతాను కానీ ఇంట్రెస్ట్ ఉండదు పెద్దగా పెట్టుకోవడానికి. మొత్తం చెట్టు నిండా మొగ్గేనండి. చూడండి ముద్ద పువ్వు అండి, శంకు పుష్పం మొక్క చూడండి. పందిరి వేసామండి దీనికి.